దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగునగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఈ నూతనమైన వాగ్దానము పొందుకోవడానికి మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? ఎంతమంది వాక్యం చదువుకున్నారు? ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే నీ మొదటి గడియ దేవునికి ఇచ్చినప్పుడు, దేవునితో సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా అని ఉంటారు. అంత మాత్రమే కాదు, మన కోరికలను నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంటాడు. దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో, దేనికోసమైతే కనిపెడుతున్నామో, ఏ విషయాలైతే ప్రభు సన్నిధానంలో అడుగుతున్నామో ఖచ్చితంగా అవి నెరవేర్చి మన జీవితాలలో గొప్ప సమాధానము, సంతోషము అనుగ్రహించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. కాబట్టి ఉదయం లేవంగానే పేపర్ చదవడం కంటే, కాఫీ తాగడం కంటే, ఇంట్లో మిగతా పనులు చేయడం కంటే దేవునితో కొంత సమయం గడపండి, ప్రయత్నం చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలో వంచండి ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాడు స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, దర్శించండి, మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై తొమ్మిదవ చరణమును చదువుకుందాం. యెహోవా, నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. దేవుని స్తోత్రం. భక్తుడు ఇక్కడ చేయించినటువంటి అద్భుతమైనటువంటి ప్రార్థన. అతడు అంటున్నాడు, యెహోవా, నా మొర నీ సన్నిధికి రావాలి, నీ సన్నిధికి నా ప్రార్థన వినపడాలి, నీవు నా ప్రార్థన వైపు దృష్టి ఉంచాలి, నీ సన్నిధికి వచ్చునుగాక అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తే, ప్రభువుని అడిగితే ఖచ్చితంగా ఆయన ఆలకించి మన యొక్క విన్నపములకు జవాబులు ఇచ్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరాలి అంటే దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి? బైబిల్ గ్రంథంలో చాలామంది ప్రార్థనలు చేశారు. వారి ప్రార్థనలు దేవుడు ఆలకించారు. వారి ప్రార్థనలు దేవుడు ఆలకించడానికి గల కారణం వారి జీవితంలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు. బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయం ఒకటో వచనం నుండి మనం గమనిస్తే అతనిలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు మనం గమనించగలం. ఒకటో వచనం నుండి, ఇటాలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తుపరుడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ కొర్నేలి ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. చేరడానికి గల కారణం, కొర్నేలి ఎలా ఉన్నాడు అంటే భక్తిపరుడిగా ఉన్నాడు. అన్యుడే కానీ దేవుడంటే భయము, దేవుడంటే భక్తి కలిగినటువంటి వాడు. అతను మాత్రమే కాదు, తన ఇంటి వారందరూ కూడా భక్తి కలిగినటువంటి వారు. అలాగే బహుధర్మ కార్యములు చేయించు ఉన్నారు, మంచి పనులు చేస్తున్నారు, ఇతరులకు సహాయం చేస్తున్నారు, ఇతరులను ఆదరిస్తూ ఉన్నారు, వారికి సహాయం చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా ప్రాముఖ్యము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఎల్లప్పుడూ దేవుని సన్నిధానంలో కనిపెడుతూ ఉన్నారు, ఎల్లప్పుడూ దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు. సమయం దొరికినప్పుడల్లా కుటుంబంగా కలిసి వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ప్రార్థన చేయడమును బట్టి, దేవునితో సహవాసము చేయడమును బట్టి, దేవుని మీద ఆధారపడడమును బట్టి దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారికి జవాబిచ్చి ఉన్నారు. ప్రాముఖ్యంగా వారి ప్రార్థన దేవుని సన్నిధానంలో చేరింది. ఈరోజు మనము కూడా ఈ లోకంలో దేవుడంటే భయభక్తులు కలిగినప్పుడు, ఇతరులను ప్రేమించగలిగినప్పుడు, సహాయం చేయగలిగినప్పుడు, ఎల్లప్పుడూ మనము దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. మీ ప్రార్థన కూడా దేవుని సన్నిధికి చేరుతుంది. కాబట్టి ఎంత సమయం దేవునితో మీరు గడపగలుగుతూ ఉన్నారు? దేవునితో సహవాసం చేయండి, దేవునితో ఉదయం లేవగానే మాట్లాడండి, దేవుడు కార్యాలు చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. భక్తులు ప్రార్థించినట్లుగా నా మొర నీ సన్నిధికి చేరునుగాకని ప్రార్థన చేశారు. ఈరోజు మా మొర, మా ప్రార్థన తండ్రి మీ సన్నిధికి చేరేటట్లుగా మేము జీవించే కృపను మాకు అనుగ్రహించమని, వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి, సమాధానం అనుగ్రహించండి, వారి కుటుంబాలలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.